హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఏంటో అర్థమైపోయిందా? ఫిష్ పులుసు చేయబోతున్నానండి. ఇది మా నెల్లూరులో అయితే చాలా అంటే చాలా ఫేమస్, చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, ఎంత బాగుంటుందో మీకే తెలుస్తుంది. చేపల పులుసు ఎలా చేయాలో తయారీ విధానం చూద్దామా? దానికోసం ముందుగా మీరు 1 కేజీ ఫిష్ని తెచ్చుకున్నారా అంటే కొద్దిగా ఉప్పేసి బాగా కడగాలండి. ఆ స్మెల్ పోతుంది, ఒకలాగా స్మెల్ వస్తుంది కదా, ఆ స్మెల్ పోవడానికి ఉప్పేసి 2 సార్లు మాత్రమే కొద్దిగా వాటర్లో బాగా కలబెట్టి కడిగి పెట్టండి. ఎక్కువ సార్లు అయితే కడిగారు అంటే ఆ ఫిష్ అనేది చప్పబడిపోతుంది, మీకు అంత టేస్టీగా అనిపించదు. వాష్ చేసుకొని పక్కన పెట్టి దానిలో ఉప్పు, కారం, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్టు, పసుపు వేసి బాగా కలిపెట్టి ఒక పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత ఒక అంటే మామూలుగా చేపలకైతే వెడల్పు దాంట్లో పెట్టారు అంటే ఈజీగా వేసుకోవడానికి బాగుంటుంది, ముక్క ఇరక్కుండా వస్తుంది. అందుకోసం కొద్దిగా వెడల్పుగా ఉన్న ఇది ఏదైనా పెట్టండి, బౌలు పెట్టేసి పోపు వేసుకోవాలండి. ఒక 3 నుంచి 4 ఆనియన్లు కట్ చేసి పోపులో వేసుకుంటాం కదా, అలాగే 2 పచ్చిమిర్చి, మీకు గ్రేవీకి తగ్గట్టుగా అండి టమాటాలు, చింతపండు పులుసు కొద్దిగా అంటే మీరు ఎంత నానబెట్టుకోవాలంటే మీడియం సైజు నిమ్మకాయ అంత చింతపండుని నానబెట్టి ఒక సైడ్కి పెట్టండి, ఎందుకంటే నానాలి కదా చింతపండు, అందుకోసమని. అలాగే టమాటాలు కూడా మీడియం సైజు ఒక 3 టమాటాలు తీసుకొని కట్ చేసి ఆనియన్స్ బ్రౌన్ కలర్ వేగే వరకు వేయించండి. వేయించాక అలాగా టమాటాలు కూడా వేసేసేయండి. టమాటాలు కూడా వేసేసి మూత పెట్టి మగ్గించండి. చూడండి, టమాటా కూడా బాగా ఉడకాలి, ఉడికితేనే అప్పుడు బాగుంటుందండి టమాటా టేస్టు. ఆ తర్వాత టమాటా కూడా బాగా మగ్గాక ఇలాగ చింతపండు పులుసుని పిసికి పోసేయండి. ఫిష్లు అయితే వేయొద్దండి, అది మీరు మ్యారినేట్ అయినా చేసుకోవచ్చు, లేకపోతే నార్మల్గా అయినా పెట్టుకోవచ్చు. కానీ ఉప్పు, కారం, పసుపు కలిపి పెడితే ముక్కలు పాడవకుండా ఉంటాయి అంతే. ఆ తర్వాత పులుసులోనే పులుసు పోసారు కదా, కొద్దిగా కారం, ఉప్పు, సాల్ట్ వేయండి. సాల్ట్ వేసి ఈ ఫిష్ ఆ పులుసు అనేది బాగా ఉడకాలి. ఉడికితేనే మీకు టేస్ట్ ఉంటుంది. కానీ ఎక్కువ హైలో పెట్టొద్దండి, మీడియంలో పెట్టి పులుసు అనేది ఉడికించండి. అప్పుడు మీకు చాలా అంటే చాలా బాగా టేస్టీ వస్తుంది. చూడండి, ఇందాక చెప్పాను కదా, సో ఇవన్నీ వేసి ముక్కలకు బాగా పట్టించి ఒక సైడ్ పెట్టండి పులుసు ఉడికే లోపల. ఈ కారము, ఉప్పు అనేది మీ టేస్ట్కి తగ్గట్టుగా వేసుకోండి. కానీ కొద్దిగా ఈ చేప ముక్కల్లో వేసి కలపండి, కొద్దిగా పులుసులో కూడా వేయండి. అప్పుడు మీకు రెండు కలిస్తేనే మీకు ఆ టేస్ట్ అనేది వస్తుంది. పులుసు ఉత్తగా ఉడికినా కానీ అంత బాగోదు. సో ఈ ముక్కల్లో కొద్దిగా ఆయిల్ కూడా వేసేసి పక్కన పెట్టుకోండి. పక్కన పెట్టుకొని ఇది మసాలా అండి, లాస్ట్లో దించే ముందు వేసుకోవాలి. దీంట్లో కొద్దిగా ఆవాలు, జీలకర్ర, మెంతులు, అలాగే కొద్దిగా ధనియాలు వేసి బాగా వేగనివ్వాలండి. వేగితేనే ఈ పొడి అనేది చాలా బాగా వస్తుంది. వేగాక పక్కన పెట్టుకోండి. ఈ పులుసు అనేది చూడండి ఆల్మోస్ట్ బాగా చూడండి, ఆయిల్ సైడ్కి వచ్చేసి బాగా ఉడికిపోయింది. ఉడికిపోయాక ఇప్పుడు ముక్కలు వేయండి. ముక్కలన్నీ వేసేసి చూడండి, ఫస్ట్ టైం అయితే ముక్కలు వేయంగానే అయితే మీరు స్పూన్తో అయితే కలబెట్టచ్చు. తర్వాత చేప ముక్కల్ని స్పూన్తో కలబెట్టకూడదండి. చూడండి, ఒక్కసారి ఆ ముక్కలన్నీ వేసాక ఇలాగ స్పూన్తో కలబెట్టండి. తర్వాత కలిపెట్టారు అంటే ఇరిగిపోతుంది. సో అందుకోసం అనేది ఇరిగిపోకుండా ఉండాలంటే ఎక్కువ కలబెట్టకూడదు. చూడండి, క్లాత్ తీసుకొని ఒక 10 మినిట్స్ అట్లాగా ఉడికాక క్లాత్ తీసుకొని బౌల్ పట్టుకొని చూపించిన విధంగా జస్ట్ ఒక్కసారి అలా అనాలండి. లేదు అంటే ముక్కలు అనేది ఇరిగిపోతాయి స్పూన్ పెడితే. అందుకోసమని పెట్టేసి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి చేపల పులుసు అనేది ఉడికించండి. చూడండి, ఆ మసాలా వేగిన తర్వాత ఇలాగ రోట్లైనా వేసి దంచుకోవచ్చు, లేదంటే మీరు మిక్సీలైనా దంచుకోవచ్చు. చేపల పులుసు ఆయిల్ పక్కకు తేలిందంటే అయిపోయినట్టే. దంచుకున్న గరం మసాలా ఆ తర్వాత ఇది వేసేసి గార్నిష్ చేసుకొని దించేయడమే. చూసారా ఎంత ఈజీగా ఈ చేపల పులుసు అనేది చేసుకోవచ్చో. మీకు టైం ఉంటే తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాతో కమెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ చేసుకొని మీ ఫ్రెండ్స్కి కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. ఆయిల్ ఇలా సపరేట్ అయిందంటే స్టవ్ కట్టేసుకోవడమే. చూసారా ఎంత ఈజీగా ఫిష్ పులుసు అనేది రెడీ చేసుకోవచ్చో. చాలా సూపర్ టేస్టీగా ఉంటుంది. Thank you so much.